Welcome to D T V news. Wardhannapet నియోజకవర్గం అంబేద్కర్ సెంటర్ వద్ద మాదిగ అమరవీరుల దినోత్సవం ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించుకొని మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల శాఖ అధ్యక్షులు ఎర్ర సంతోష్ మాదిగ అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథులుగా జాతీయ నేత దళిత రత్న అవార్డు గ్రహీత మందకుమార్ మాదిగ, ఎంఎస్పీ జాతీయ నాయకులు వేల్పుల సూరన్న, మున్నూరు కాపు ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు బొడ్డు దయాకర్ మాదిగ, ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ వరంగల్ జిల్లా ఇన్ఛార్జి బిర్రు మహేందర్ మాదిగ, మాస్ రాష్ట్ర అధ్యక్షులు జన్ను రాములు మాదిగలు హాజరై మాట్లాడుతూ మహాజననేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఎంఆర్పీఎస్ ఉద్యమంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరులో అమరులైన అమరవీరులకు వర్గీకరణను అంకితం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అమరుల సాక్షిగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణలో సవరణ చేసి న్యాయబద్ధంగా శాస్త్రీయంగా ఏబీసీడీలుగా నాలుగు కేటగిరీలుగా చేసి ఎస్సీలలో ఉండే యాభై తొమ్మిది ఉప కులాలకు వారి జనాభా తమాషా ప్రకారం ఎవరి వాటా వారికి కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ అనుబంధ సంఘాల రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మార్చి ఒకటో తారీఖు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినటువంటి ఈ మండల శాఖ అధ్యక్షుడు ఎర్ర సంతోష్ బాజ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసినటువంటి ఎంఆర్పి ఎంఆర్పిఎస్ ఎంఎస్పి జాతీయ నాయకులు పెద్దన్న దళితరత్న అవార్డు గ్రహీత మంద కుమారన్న మాదిగ గారికి, మరో అతిథులు జాతీయ నాయకులు పెద్దలు వేపుల సూరన్న మున్నూరు కాపు గారికి, మరో అతిథులు ఎంఆర్పిఎస్ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు పెద్దన్న బొడ్డు దయాకరన్న మాదిగ గారికి, ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి మాదిగ సమైక్య జిల్లా రాష్ట్ర అధ్యక్షులు జన్ను రాములన్న మాదిగ గారికి, అంజన్న మాదిగ గారికి, విజయన్న మాదిగ గారికి, చాతర్ రమేష్ అన్న మాదిగ గారికి, రాజశేఖర్ బాయ్ గారికి, సుధాకర్ బాయ్ గారికి, కుమారి బాయ్ గారికి, ధర్మన్న బాయ్ గారికి, ఎల్లన్న బాయ్ గారికి, మల్లేష్ బాయ్ గారికి, రాజన్న బాయ్ గారికి, చంద్రమౌళి బాయ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. వర్ధన్నపేట అంబేద్కర్ సెంటర్ నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మాదిగల జనాభా నిష్పత్తి ప్రకారము జనాభా వాటా ప్రకారం ఎంత రావాలో పన్నెండు శాతం రావాల్సిన వాటాని తొమ్మిది శాతం రావడము, అందులో ఉన్న మంత అంతరమే ఏందో మాకు గుర్తు చేయాలని గుర్తు చేస్తా ఉన్నాం. మీరు ఆరో తారీఖు కేబినెట్ సమావేశం మాట్లాడుతూ ఉన్నారు. ఆరో తారీఖు అయినా మీ యొక్క తప్పులు సవరణని మీరు చేసినట్టు సవరించుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఆ సవరణలైనా మీ యొక్క కేబినెట్ నిర్ణయం తీసుకొని మాదిగలకు జనాభా నిష్పత్తి రావాల్సిన వాటాని మీరు తక్షణమే కేటాయించి మాదిగల పక్షం నిలబడతారని ఆశిస్తూ ఉన్నాము. కానీ మాదిగల పక్షం నిలబడకుండా మీరు తప్పు ఆలోచన చేస్తే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో అనేక సామాజిక అంశాలపైన ఈ యొక్క మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ అన్ని వర్గాలను క్రోడీకరించుకొని జుడితల వారిగా ఉద్యమాలు చేక శ్రీకారం చుడతామని మాదిగ దండోరా అమరవీరుల సాక్షిగా వర్ధన్నపేట నుండి మేము అప్పీల్ చేస్తున్నాము. కాబట్టి మందకృష్ణ మాదిగ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ సాధించి పెట్టిన ఈ యొక్క ఫలితాలు, ఆ వర్గీకరణ జరిగిన ఫలితాలు అమరవీరులకు అంకితం చేస్తామని మందకృష్ణ మాట్లాడిన సందర్భమే గుర్తు చేస్తూ ఈ యొక్క విజయము మాదిగ అమరవీరులకే మేము అంకితం చేస్తామని గుర్తు చేస్తున్నాము. ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. జై అంబేద్కర్, జై కాన్షీరామ్, జై మందకృష్ణ మాదిగ.